హలో ఫ్రెండ్స్, సంక్రాంతి పండగ అందరూ కనుమ జరుపుకుంటూ ఉంటారు కదా. జల్లికట్టు రోజు అసలు ఎంతమంది వస్తారో చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ఊర్లకు వచ్చిన వాళ్ళందరూ ఇలా వచ్చి చూస్తూ ఉంటారనమాట. చూడండి ఎంత జనం ఉన్నారో, అసలు మామూలుగా కాదు. పండగ రోజు కనుమ రోజే కాదండి జల్లికట్టు జరపడం, పండగ ముందు స్టార్ట్ అయిపోతుంది, పండగ అయిన తర్వాత కూడా జరుపుతూనే ఉంటారనమాట. చూడండి ఆ ఎద్దుల్ని చూస్తే భయం అవుతుంది. ఒక చిన్న దూడ తంతేనే అది తగిలింది ఇది తగిలింది అని చెప్పేసి అంటాము. ఆ ఎద్దుల్ని పట్టుకోవడానికి వెళ్తారు. ముందైతే చాలామంది ఉండేవారు పట్టుకోవడానికి, ఈ మధ్య చాలా తగ్గిపోయారు. కానీ చూసేవాళ్ళు ఎక్కువ, పట్టుకునే వాళ్ళు తక్కువ అనమాట. మా ఇంటి నుంచి ఊర్లో వెళ్తున్నాం అనమాట. ఊర్లో అసలు చాలా తక్కువ అయిపోయారు, ఎందుకంటే అక్కడ జల్లికట్టు చూడడానికి వెళ్తున్నారనమాట. ప్రొటెక్షన్ చాలా ఉంటుంది, పోలీసు వాళ్ళంతా వస్తారు. మా వారు కొంచెం టైం పడుతుంది మీరు వెళ్ళండి అంటే మా బావగారు తోడుగా వస్తున్నారనమాట. ఊర్లో చూడండి చాలా ఊర్ల నుంచి తోడుకొస్తారు కదా, వాటిని ఇక్కడ రెడీ చేసి తర్వాత జల్లికట్టులో వదులుతారనమాట. ఇంకా రెడీనే చేయలేదు, చాలా టైం అయిపోయింది, 12 అట్లా అయిపోయింది. 1 అవర్ ఆ జల్లికట్టు చూసినా చాలా ఆవులను అయితే తోలేస్తారు, ఎద్దుల్ని కూడా. చూడండి ఎంతమంది పోలీసు వాళ్ళు అంతా వస్తారు. ఏదైనా గొడవలు అయితే డీజీపీ వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఒక్కొక్కరు ఇలా పలకల్ని రెడీ చేసుకొని ముందర కట్టేసేసి తరిమేస్తారనమాట. వీటికి మందు పోసేస్తారో ఏమో, అవి ఎటు పోతాయో ఏమో తెలియదు. చూడండి ముందుగానే రిజర్వేషన్ చేసుకున్నట్టు ట్రైన్లో ఇక్కడ కూడా రిజర్వేషన్ చేసేసుకుంటారు. గంటల కొద్దీ వెయిట్ చేస్తారు ఆ ఎద్దుల్ని చూడడానికి, అసలు మామూలుగా కాదనమాట. మేము కూడా ముందుగానే వచ్చాం, మాకన్నా ముందు గంట ముందే వచ్చి వెయిట్ చేస్తున్నారంట వీళ్ళంతా. రాగానే మా చిన్నోళ్ళకి ఐస్ క్రీములు కావాలని చెప్పేసి అల్లరి చేస్తే ఇంకా వాళ్ళ పని వాళ్ళది, మా పని మాదనమాట. మామూలుగా జల్లికట్టు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే ముందర ఆవులు ఎలా ఎటు పోతాయో తెలీదు. చాలామంది చనిపోయారు కూడా. నాకు పెళ్ళైన తర్వాత కూడా ఒక్కరు చనిపోయారు. చాలామందికి కాళ్ళు ఇరిగిపోయాయి, గాయాలయ్యాయి కూడా. అయినా కూడా ముందర నిలబడుకుంటారు. వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలి అసలు. చిన్న ఆవేమన్నా అటు తప్పే ఇటు వచ్చేస్తే భయపడిపోతాము. ఇక్కడ ఇన్ని ఎద్దుల్ని తోలుతూ ఉంటారనమాట. చూడండి ఎద్దుల్ని తీసుకురావడానికి కూడా ఇలా తిరుగుతారనమాట. పొట్టేల్ని తీసుకెళ్తున్నారు. ఒక్కొక్కరు ఎంజాయ్మెంట్, ఒకరు తాగడము, ఇంకొక పక్క ఎంజాయ్ చేయడము. చూడండి ఫస్ట్ ఎద్దుల్ని వదిలేరనమాట. వాటిని పట్టుకోవడం, దాని వెనకాల చిన్న దూళ్ళ నుంచి ఇప్పుడు ఇంకా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ ఎద్దులు కూడా సంవత్సరానికి ఒక్కసారే కదా ఎంజాయ్ చేస్తాయి, అంటే పండుగ అనమాట. అందుకనేసి అవి కూడా మంచి హుషారులో ఉంటాయి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే అసలు ఏ ఎద్దును చూడాలో తెలియదు, ఎక్కడ లేని ఎద్దులంతా వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కొక్క ఎద్దు చూడండి ఎటెటు వెళ్ళిపోతాయో. అక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంటే అటు దూరేసింది అనమాట. చాలామందిని కూడా తొక్కేసాయి, అసలు మామూలుగా లేదు. చూడండి గుంపులు గుంపులుగా కూడా వదిలేస్తారు. ఈ మధ్య చాలా తక్కువైపోయారండి పట్టుకునే వాళ్ళు. ముందైతే ఎంతమంది క్యూలో నిలుచుకునేసే వాళ్ళు, పోటీలు పడేవాళ్ళు.
మా ఊర్లో కనుమ పండుగను ఎంజాయ్ చేయండి. అంటే జల్లికట్టు చూడొస్తారా? డీజీపీ వాళ్ళు కూడా వస్తారనమాట. ఇక్కడ ఏదైనా గొడవలు జరుగుతున్నాయని ఫేమస్ అనమాట మా ఊరు. ఎక్కడెక్కడ ఊర్ల నుంచి అంతా ఇక్కడ వచ్చి చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎంతైనా ఊరు ఊరే కదా. ఆ చల్లగాలి చూడండి, ఆ ఎద్దులు, మేకలు, ఆవులు ఇవన్నీ చూసుకుంటూ పెరిగేయచ్చు అనమాట. సిటీలలో ఒకరి మొక్కలు ఒకరు చూడలేక చూడాల్సిన బిల్డింగ్లే చూసుకుంటూ ఇలా ఉండాలన్నమాట. ఊరికి వచ్చినప్పుడంతా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము చక్కగా. వీళ్ళు ఎవరో గొడుగులు పట్టుకుని వారు నిలుచుకున్నారు. వాళ్ళకి కనిపించదు, అయినా కూడా ఏమైనా కనిపిస్తుందేమో అనేసి చూసేవాళ్ళు చాలామంది. చూడండి, మా ఊరి జల్లికట్టును ఎంజాయ్ చేయండి.
నవీన్ కొట్టేది ఆ పక్క బంధువులు ఎవరు వచ్చినారు.
అయిపోయి వచ్చిందండి మా ఊరి జల్లికట్టు. చాలా మంది కూడా వెళ్ళిపోతున్నారు లాస్టా కదా అని చెప్పేసి. ఎలా ఉందండి మా ఊరి జల్లికట్టు? చాలా బాగా జరిగింది. 1 అవర్ ఎద్దుల్ని తోలినా చాలా బాగా తోలుతారనమాట. తోలినవి మళ్ళీ మళ్ళీ వదులుతూ ఉంటారనమాట. అసలు ఎంత బాగుంటుందో, కానీ జాగ్రత్తగా ఉండాలి. మా పాప అయితే ఎంజాయ్ చేస్తూ అరుస్తుంది ఒక్కొక్క ఎద్దుని చూసేసి. ఎంతమంది ఊర్లలో పండగ అయిపోయిన తర్వాత కూడా జల్లికట్టు జరుపుకుంటారో కమెంట్ చేయండి. అలాగే మీ ఊర్లలో మీరు ఎలా జల్లికట్టు జరుపుకుంటారో కమెంట్ చేయండి. ఈడొక బాబు చూడరా ఇటు అంటే సిగ్గుపడుతున్నాడు. ఎవరో రాయితో కొట్టేశారంట ఆ బాబుని, తలకి దెబ్బ తగిలింది. ఇక్కడ చూడండి, ఇది మా ఊరు. పల్లెటూరులో కొండలు గుట్లు భలే ఉంటాయి కదా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. పచ్చటి పొలాలు, ఆ గాలి, చెరువుల్లో నీళ్ళు, చేపలు, ఇలా చూడండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.